హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. నేను ఈరోజైతే వంకాయ పచ్చెనగపప్పు అయితే చేస్తున్నానండి. వంకాయ పచ్చెనగపప్పుతో కర్రీ ఎలా చేస్తున్నాను అయితే చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది వంకాయ పచ్చెనగపప్పు అనమాట. నేనైతే చేస్తున్నాను చూడండి. అలాగే వీడియో చూసే ముందు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనండి. కంపల్సరీగా కామెంట్ అయితే చేయండి. వీడియోని అయితే లైక్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ అయితే చేయండి, ఓకేనా అండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కర్రీ ఎలా ప్రిపేర్ చేస్తున్నా చూడండి.
ఏ వీడియో తీస్తున్నారా? చెప్పండి ఇదిగా.
మాకు రాదు, చెప్పండి.
అవి మీరు పచ్చిన పప్పు వంకాయ.
పచ్చెనగపప్పు వండుతున్నాను.
పచ్చిన పప్పు వంకాయ.
కొన్ని ఆవాలు,
అబ్బా చల్లగా ఉంది.
ఇదిగోండి కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు.
ఏం కూరమ్మా?
వంకాయ పచ్చెనగపప్పు కూర వండుతున్నాను.
వంకాయ పచ్చాని పప్పు కూర.
ఇవన్నీ ఇప్పుడు పచ్చెనగపప్పు కూడా అయితే వేసుకుంటాం. ఇలా పచ్చెనగపప్పు నూనెలో వేసుకుంటేనే ఫ్రై అవుద్దండి. కొంతమంది అయితే కూర దించేటప్పుడు వేస్తారు, అది అసలు బాగోదు. ఇదిగో ఇప్పుడైతే ముందుగా కడిగి పెట్టుకున్న వంకాయ ముక్కలు కూడా అయితే వేసేసుకుందామండి. ఇలా చూపించు ఇదిగోండి. ఇప్పుడు మనం వంకాయ ముక్కలు అయితే చక్కగా ఫ్రై అవ్వాలన్నమాట. ఉడకాలి వంకాయ ముక్కలు అయితే. మూత వేసి అయితే ఉడకబెట్టుకుందాం. చూసారా, వంకాయ ముక్కలు చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇదిగోండి, కూరకు రుచి సరిపడంగా ఉప్పు, పసుపు, కారం,
కూర అవ్వకుండా వాసన వచ్చేస్తుందమ్మా.
కూర ఉడకడానికి కొన్ని నీళ్ళు అయితే పోసుకుంటున్నాను.
కూర దించుకునే ముందు కొద్దిగా అల్లం కూడా అయితే వేసుకుంటాం.
వావ్.
ఏం ఏ వెయ్యి అల్లం వేసే సగం కింద సగం కూర తాకుదాను. పైన అంటే ఇష్టం అయితే రావని తెచ్చాడు. ఎలా చూడు.
ఏంటమ్మా?
పీసుది లావణ్య, సారీ లావణ్య.
ఇది పీస్ జుట్టు కదా.
యూట్యూబ్లో పెడతారట.
బాగుందా కూర?
మీ వీడియోలు కూడా చూసాను నేను.
ఎక్కడ?
మా తాతయ్య టిక్ టాక్లో నేను చూసాను. జుట్టు పోసుకొని పెద్ద బొట్టు పెట్టుకొని అన్ని పెట్టుకొని.
ఏమనుకుంటున్నారు దాన్ని చూసి మీరు?
ఏమనుకుంటున్నాను?
అయిపోయిందండి కూర అయితే. ఇంకా స్టవ్ అయితే కట్టేసుకోవడమే.
వంకాయలు పచ్చని పప్పు అమ్మా. బాగుందమ్మా,
చాలా బాగుందమ్మా.
లావణ్య, ఎలా ఉంది కూర?
బాగుంది.
కాళ్ళ దుప్పు పని ఊరుకుండక తిను. ఎలా ఉంది వంకాయ పచ్చని పప్పు కూర? బాగుందా?
చాలా బాగుందమ్మా.
బాయ్ చెప్పండి.
Bye friends.
మాట్లాడవేమే నువ్వు.
Bye friends.